జగిత్యాల రూరల్ మండలం హబ్సిపూర్, సంగంపల్లి గ్రామాలలో నూతన గ్రామ పంచాయతీ భవనాలను ప్రారంభించిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. హబ్సిపూర్ గ్రామ పంచాయతీ స్థలదాత సుధాకర్ రెడ్డిని సత్కరించిన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్. ఈ కార్యక్రమంలో ఫ్యాక్స్ చైర్మన్ సందీప్ రావు, మహిపాల్ రెడ్డి, మాజీ సర్పంచ్లు Rajeshwar Reddy, M R O Srinis, D E Milind, M P D O Ramadevi, M P O Ravibabu, మాజీ చైర్మన్ జెడ్పీటీసీ ఎల్లారెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ దామోదర్ రావు, సురేందర్ తదితరులు పాల్గొన్నారు.
అన్న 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 వస్తున్నా.
గౌరవ పెద్దలు.
Royal salute.
జోగి
సో వాస్తవంగా ఈ స్థలాలు దానం చేయడం అనేది ముప్పై సంవత్సరాల క్రితం జరిగింది. అప్పుడు ఈ అన్న వాళ్ళు అక్కడ వాటర్ ట్యాంక్ ఇచ్చారు. ఇంకా మా కజిన్ మాజీ సర్పంచ్ రాజేశ్వరరెడ్డి అక్కడ ఒక పెద్ద బాయికి ఇచ్చారు. మే వాళ్ళు అందరు ఇచ్చిన ఎప్పుడో యూజ్ అవుతున్నాయి, కానీ మేము దానం ఇచ్చింది ఇప్పుడు యూజ్ అవుతున్నది. ఇంతకాలం ఇవన్నీ గొర్రెలు బర్రెలు అన్నాయి వీటిలల్లో. సో ఇప్పుడు అది యూజ్ అవుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. మా తండ్రి గారి ఆత్మ కూడా శాంతిస్తుంది వారి పేరు పెట్టినందుకు. సో ధన్యవాదాలు ఎమ్మెల్యే సార్, ధన్యవాదాలు.
మన సంజయ్ అన్న గారు గత పది ఐదు సంవత్సరాలు అయిపోయింది. మళ్ళీ ఐదు సంవత్సరాలు వారు ఎమ్మెల్యేగా కొనసాగారు. వారు మన ఏ ఎవరు ఉన్నా కానీ మన గ్రామానికి అయితే అత్యధిక ప్రయారిటీ ఇస్తున్నారు. అంతకుముందు జీవన్ రెడ్డి గారు ఇచ్చారు, దానికన్నా ఎక్కువ సంజయ్ అన్న గారు కూడా నిధులను కేటాయించారు. వారికి ఏదైనా కానీ మేము రుణపడి ఉంటాం. ఇంకా ముందు ముందు కూడా మా గ్రామ పంచాయతీకి నిధులు మంజూరు చేయాలని, ఎవరికైనా ఇబ్బందులు ఉన్న వాళ్ళందరికీ కూడా సహాయం చేయగలని, కొందరికి పెన్షన్స్ కొన్ని ఆగిపోయినాయి, అవి కూడా ఇప్పించే ప్రయత్నంలో ముందుండాలని మేము కోరుకుంటూ ఈ ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ ధన్యవాదాలు.
పట్నాడు ఖచ్చితంగా పెన్షన్లు పెరగడం, దాంతో పాటుగా కొత్త రేషన్ కార్డులు రావడం, దొడ్డు బియ్యం కాదు సన్న బియ్యం ఇవ్వడం, దా రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఇవన్నీ కార్యక్రమాలు కూడా రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో తప్పకుండా జరుగుతాయని చెప్పి సందర్భంగా భరోసా. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, సామాన్యులు చదివే జెడ్పిహెచ్ఎస్ స్కూల్ నుంచే నేను చదివినా అని చెప్పి నాడు చెప్తా ఉండ్రి. నేను కూడా సర్కార్ వాళ్ళని చదివినా. దానికి అప్పుడు ఉన్నప్పుడు సమాజంలో ఉన్న ప్రతి విషయం కూడా వారికి అవగాహన ఉంటుంది, చేస్తారని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఈ విండో పీరియడ్ అంటే సర్పంచ్ గారైన కొత్త సర్పంచ్ కాలేదని చెప్పి కొందరు అనుకోవచ్చు. ఏదైతే బడుగు బలహీన వర్గాలు బీసీలు మాకు ఇంకా ఎక్కువ రిజర్వేషన్ శాతం కావాలని చెప్పి దేశవ్యాప్తంగా కోరుతున్నారో దానికి అనుగుణంగా మేనిఫెస్టోలు ఉన్నదో కులగణన ప్రారంభించబోతున్నారు. మొన్నటికి ఎంపీ ఎలక్షన్లు అయిపోయినాయి. కొంత దీనికి సమయం విధి విధానాలను పూర్తిగా నేను చెప్పలేను, ఎందుకంటే నాకు పై రాష్ట్ర స్థాయిలో తీసుకునే నిర్ణయం. తప్పకుండా ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్స్ వస్తాయి. ఆ లోపల ఉన్న మన అధికారులు అంతకంటే ఎక్కువ బాధ్యతగా పనిచేయాలని చెప్పి సందర్భంగా కోరుతూ ఎంపీ గారు ఎంపీడీఓ గారు కూడా దయచేసి తప్పకుండా బతుకమ్మ పండుగ వస్తున్నది. ఇలా గ్రామ పంచాయతీ కట్టుకున్నామంటే మామూలు విషయం కాదు. ఓ జగిత్యాల జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఎంతనో ఇక్కడ మన గ్రామ పంచాయతీ అంతా ఇక్కడ నుంచి అన్నీ నడుస్తాయి. మరి హబ్సీపూర్ చెప్పాలంటే ఇవాళ కొద్దిగా రోడ్ ఓట్ల కానీ మారుమూల గ్రామం, గుట్టలలో ఉన్న గ్రామం. ఇక్కడ నుంచి ప్రముఖ నాయకుడు ఎల్లానుండు కొంత అభివృద్ధి వారు చేస్తే గత పదేళ్లలో నేను ఓడిపోయి ఉన్నప్పుడు కావచ్చు, మొదట్లో రాజకీయాలకు వచ్చి వచ్చిన తర్వాత అప్పుడు రాజకీయాలకు కొత్తగా రాగానే నాకు ఎకతక్క మంది పరిచయం లేదు. ఈ డాక్టర్ కాబట్టి మా ఆర్ఎంపీ జ్ఞానేశ్వరరావు వాళ్ళు వీళ్ళు కొద్దిగా పరిచయం ఉంటారు. మిత్రులు మా మోహన్ రెడ్డి మా అంతరం అయ్యేప్పుడు అట్లా వచ్చి మా బాలయ్య, బాలయ్య తమ్ముడు రాజు, ఏదో కొంతమంది నాకు తోడుగుండ్రి. రాజకీయాలు నడుతుంటే గెలిపోవటం, తర్వాత భారీ మెజార్టీలు గెలిచినాం. మొదటి రిజల్ట్ మనం గెలుపులు ఓటం లొక్కెత్తు అయితే ఇప్పటివరకు మీరు చెప్పాను, ప్రజల మధ్యలో ఉండడం మన బాధ్యత. గెలుపు ఏముంది, చాలామంది గెలుస్తూ ఉంటారు, రకరకాల ఈక్వేషన్లు ఉంటాయి. ఓటమి కూడా రకరకాల ఈక్వేషన్లు ఉంటాయి. కానీ ప్రజల మధ్యలో ఉండడం అనేది అది నిరంతరం ఉండాలి. ఈరోజు మాజీ ప్రజాప్రతినిధులు అయినా కానీ ఇక్కడున్న సమస్యల గురించి చెప్తా వచ్చారు. తప్పకుండా వెంటనే ఇప్పుడే నీళ్ళ సమస్య ఉన్నదంటే గ్రిడ్ ఇంజనీర్ తోటి మాట్లాడినాం, బూస్టర్.